Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మన అకౌంట్లో, మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది పెట్టడానికి ముందుకు వచ్చాను. మీరందరూ సహకరిస్తారనేసి అనుకుంటున్నాను అనమాట. చాలా సార్లు వీడియో పెట్టడానికి ట్రై చేశాను, కానీ సమయం దొరక్క పెట్టలేదు. కొన్ని కొన్ని సమయాల్లో మనకిష్టమైన వంటకాలు చేసుకొని తినాలన్నా సమయం అనేది దొరకదు. కానీ ఈరోజు సరికొత్త వంటకం haleemతో మీ ముందరకు వచ్చేసాను. సో ఈ వీడియోలో మనం haleem ఎలా చేద్దామో ఈ వీడియోలో చూద్దాం. Let's ready. కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు, బియ్యం, గోధుమ రవ్వ, శనగపప్పు వీటిని నాలుగు గంటలు నానబెట్టి మిక్సీ పట్టండి. కుక్కర్లో నెయ్యి పోసి ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ దినుసులు, చికెన్, అల్లం పేస్టు, పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి, యాలకులు, ఆనియన్స్, నీళ్లు పోసి పది విజిల్స్ వచ్చేదాకా ఆగండి. వేయించిన ఆనియన్స్ పిండి కలిపిన తర్వాత ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ముద్ద కవ్వతో వీడియోలో చెప్పిన విధంగా చేస్తే haleem ready. Haleem lovers like కొట్టండి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా లభించేటివి ఈ ఉద్దిపప్పు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు, బియ్యము, గోధుమ రవ్వ ఇవన్నీ దొరుకుతాయి కదా. సో వీటిని మీరు నానబెట్టుకోండి రెండు గంటలుగా నాలుగు గంటలు కానీ. తర్వాత మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి మీ దగ్గర డ్రై ఫ్రూట్స్, బాదం గింజలు కానీ జీడిపప్పు కానీ అవి కానీ ఉంటే కూడా నానబెట్టి కలుపుకొని మిక్సీ పట్టుకోండి, సరేనా? సో ఈ ఇవన్నీ ఎందుకు ఇన్ని పప్పులు అంటే, ఇన్ని పప్పులు వేయడం వల్లే మనకు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, రుచికరంగా haleem అనేది తయారవుతుంది. ఈ చికెన్ వల్ల మటన్ వల్ల haleem టేస్ట్ రాదండి. ఇక్కడ చెప్పదగిన విషయం ఏంటంటే రకరకాల పప్పు దినుసుల వల్లే ఈ haleemకి ఎక్కువ రుచి అనేది వస్తుందన్నమాట. ఈ మటన్లో ఎక్కువగా మనకు ఫ్యాట్ అనేది ఉంటుంది, చికెన్లో ఫ్యాట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే చికెన్లో ఉన్న ఫ్యాట్ అయితే మనకు ఎలాంటి హానికరం అయితే కలిగించదు. బట్ మటన్లో ఉండే ఫ్యాట్ అనేది మన గుండెకు మంచిది కాదు. అయితే మీరు మటన్ కంటే చికెన్ తినడం చాలా బెటరు. ఈ చికెన్లో కానీ మటన్లో కానీ ప్రోటీన్లు సమానంగా ఉంటాయి. ఈ చికెన్లో కూడా మనకు ఐరన్ అనేది అధికంగా ఉంటుంది. అయితే ఈ haleem తయారీలో ఎక్కువగా మనం అల్లం, వెల్లుల్లి, పసుపు వంటి వాటిని వాడతాం. సో ఈ పసుపులో ఎక్కువగా మనకు పొటాషియం అనేది ఉంటుంది. ఇది హై బీపీ మరియు కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడే వాళ్ళకి చాలా మంచిది. అలాగే గుండెకు సంబంధించిన సమస్యలతో బాధపడే వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకొకటి స్ట్రెస్, ఒత్తిడి, ఆందోళన ఆందోళన యాంగ్జైటీ అలాంటి వాళ్ళకి కూడా ఈ haleem అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది డయాబెటీస్, ఇప్పుడు పది మందిలో ఒక ఐదు మందికి డయాబెటీస్ అనేది ఖచ్చితంగా ఉంది. అలాంటి డయాబెటీస్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఈ haleemని ఖచ్చితంగా తినచ్చు, నో ప్రాబ్లం అనమాట. డైరెక్ట్గా ఈ haleem లాగిచ్చేసేసు డాక్టర్ కూడా అడగాల్సిన అవసరం లేనే లేదు.
నేను మీకు ముందే చెప్పిన విధంగా haleem తయారీలో మనం జీడిపప్పు, కందిపప్పు, బాదం పప్పు, శనగపప్పు, మినపప్పు ఇలాంటి వాటి వాటిని వాడతాం కాబట్టి ప్రోటీన్లు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే పప్పులలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయని ఆల్రెడీ నేను మీకు చెప్పాను. ఈ ప్రోటీన్ వల్ల ఏంటయ్యా మనకు ఉపయోగం అంటే కండరాల్ని బలోపేతం చేయడానికి ఉపయోగపడతాయి. చాలామంది జిమ్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు పప్పు దినుసులు ఎక్కువగా తినండి. పెసలు వా పెసలు అలాంటి వాటిని నానబెట్టినా కానీ మంచి బలవర్ధకమైన మాట.
నాకు అడ్డం నుంచి పోస్తావేంటి?
అంతేకాకుండా ఈ కణజాలాల్ని రిపేర్ చేసి మళ్ళా రీ అగైన్ బలంగా తయారవ్వడానికి ఈ haleem అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఇందులో ఉన్న రహస్యం ఏంటంటే ఈ haleem తినడం వల్ల చాలామందికి ఎక్కువసేపు, చాలా ఎక్కువసేపు అన్నం తినకుండా ఉండొచ్చు. ఎందుకంటే ఈ దీంట్లో గోధుమలు వాడతారు కదా, ఈ గోధుమల వల్ల చాలా ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఆపేస్తుంది అనమాట. సో అలాంటప్పుడు ఏమవుతుందన్నమాట, ఈ పీచు పదార్థం అనేది మనకు అరగడానికి, సో జీర్ణ వ్యవస్థ అరగడానికి చాలా టైం తీసుకుంటుంది. సో అందుకే మన ఆకలి అనేది వేయకుండా ఉంటుంది చాలాసేపు. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ haleem అనేది చక్కటి పరిష్కారం చెప్పచ్చు. అంతేకాకుండా ఈ haleem తయారీలో మనం చెప్పాను కదా, అల్లం అనేది వాడతారు. ఈ అల్లం అనేది వాపును తగ్గించడానికి ఉపయోగపడుతుంది. చాలామంది వాపుకు గురవుతుంటారు. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ వాపుని తగ్గిస్తుంది అనమాట. కణజాల వాపులు వస్తుంటాయి కదా, అలాంటప్పుడు ఈ అల్లాన్ని తినడం వల్ల చాలా మంచిదన్నమాట. సో haleem తినండి ఖచ్చితంగా. అయితే ఈ haleem చేయడానికి చాలా ఎక్కువ ఓపిక కావాలి, ఎందుకంటే ఇది కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటుంది. సో ముద్ద కవ్వ తెలుసు కదా, మనం పప్పులు అవన్నిటిని మనం మెదపడానికి వాడే ఈ ముద్ద కవ్వతో ఈ ఈ పప్పు మరియు మాంసం యొక్క మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలి. ఈ కలపడం వల్ల ఏమవుతుందంటే రుచి కూడా పెరగడానికి మనకు అవసరమైతే ఉందన్నమాట. సో అందుకే ఈ కన్సిస్టెన్సీ బాగా లూజ్గా అయ్యేంత వరకు తిప్పతానే ఉండాలి. సో కొద్దిగా శ్రమించాల్సి వస్తుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో చేసుకొని తినండి, ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.